నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పెరుగుతున్న పట్టణీకరణతో సెంటు భూమిని కూడా ఖాళీగా ఉంచకుండా భవనాలను నిర్మించేస్తున్నారు పట్టణవాసులు. దీంతో పచ్చదనం కరువై వాతావరణ కాలుష్యం ఏర్పడుతోంది. ఈ క్రమంలో ప్రకృతి అందించే ఫలాల గురించి తెలుసుకున్న నగరవాసులు మిద్దె తోటలు, ఇంటి పంటల సాగుకు శ్రీకారం చుడుతున్నారు. ఇప్పుడు ఇంటి పంటల సాగు అనేది ఓ ఉద్యమంగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఉన్నది కొద్దిపాటి స్థలమే అయినా రెండు వందలకు పైగా మొక్కలను పెంచుతూ మొక్కలపై తనకున్న మమకారాన్ని చాటుతున్న హైదరాబాద్లోని బర్కత్పురాకు చెందిన గృహిణి రితికా మిద్దె సాగు సంగతులను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. హైదరాబాద్లోని బర్కత్పురాలో ఓ అద్దె ఇంట్లో నివాసముంటున్న రితిక ఓ గృహిణి. ఎంసీఏ వరకు చదువుకుంది. ఈమెకు మొక్కలంటే మమకారం ఎక్కువ. అందుకే అద్దె ఇల్లైనా ఇంటి ఓనర్ను ఒప్పించి మిద్దె సేద్యానికి శ్రీకారం చుట్టింది. ఇరవై ఐదు గజాల విస్తీర్ణంలోనూ రెండు వందలకు పైగా మొక్కలను పెంచుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది ఈ సాగుదారు. పంటలు పండించటానికి పెద్ద మొత్తంలో విస్తీర్ణమే అవసరం లేదని, కొద్దిపాటి స్థలం ఉన్నా ఇంటికి అవసరమైన ఆహారాన్ని పండించుకోవచ్చునని నిరూపించింది. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పూలు, ఔషధ మొక్కలతో పాటు రేర్ ప్లాంట్స్ ను మేడ మీద కొద్దిపాటి విస్తీర్ణంలో పెంచుతూ ఔరా అనిపిస్తోంది రితిక.
హలో అండి, నా పేరు రితికా వినోద్. నేను డాక్టర్ భూమన్న లేన్ బర్కత్పురాలో ఉంటాను. నాది ఎంసీఏ అయిపోయింది. ఇప్పుడు మ్యారేజ్ తర్వాత జాబ్ మానేశానండి, జాబ్ చేసేదాన్ని. ఈ టెర్రస్ గార్డెన్ అనేది నేను టూ థౌజండ్ నైన్టీన్లోనే పెట్టుకున్నాను. ఫస్ట్ ఫ్లవరింగ్ ప్లాంట్స్తో స్టార్ట్ చేశాను. మెల్లగా నేను ఫ్రూట్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ కూడా ఇప్పుడు పెట్టుకున్నాను. స్టార్టింగ్లోనే ఆకుకూరలు అవన్నీ వేసుకోవడము, చిన్నగా మెంతం కూరతో స్టార్ట్ చేశానండి. మెంతం కూర ఓన్లీ త్రీ డేస్లో వచ్చేస్తుంది కాబట్టి అది కొంచెం ఎక్సైటింగ్గా అనిపించిండే. అలా మెల్లమెల్లగా ఆకుకూరలు పెంచుకోవడము అలవాటయిందండి. మెల్లగా పాలకూర, తోటకూర ఇలా వేసేదాన్ని. ఇప్పుడు ఎండాకాలం ఎక్కువగా ఆకుకూరలు వేసుకోవచ్చు, పాలకూర, చుక్కకూర అని. మెంతం కూర కొంచెం తక్కువ, కొత్తిమీర అనేది షేడ్లో పెంచుకోవచ్చు. ఇప్పుడు ఆకుకూరలు మంచిగా, ఇప్పుడు వెజిటేబుల్స్లో వంకాయ, టమాటా ఎప్పుడు పెంచుకోవచ్చు. అండ్ పుదీనా అయితే నాకు ఎప్పుడు వస్తూనే ఉంటుంది. అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు కూడా అది సీజన్ని బట్టి వస్తుంది నాకు. మల్బెరీస్ ప్లాంట్ తెచ్చుకున్నా అండి. మల్బెరీస్ అయితే మంచిగా సీజన్కి త్రీ టైమ్స్ వస్తుందండి. అది ఇయర్లీ త్రీ టైమ్స్ వస్తుంది. And star fruit yearly two times వచ్చిందండి నాకు. స్వీట్ లైమ్ తెచ్చుకున్నాను, అవి చాలా గుత్తులుగా వస్తాయి స్వీట్ లైమ్స్. అండ్ అలా మెల్లగా లెమన్ ట్రీ అని, పూల మొక్కలు, మళ్ళీ రేర్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్, మళ్ళీ ఇంకొకటి దీంతో గార్డెనింగ్ గ్రూప్కి ఒక మంచిగా యాడ్ అయ్యానండి. దాంట్లో ఎక్స్పర్ట్స్ చెప్పే సలహాల మేరకు అన్నీ చేసుకునేదాన్ని. కొన్నిట్లో నేను ఫెయిల్ అయినా కానీ వాళ్ళు వాళ్ళకి ఏదైనా నా ప్రాబ్లం చెప్తే వాళ్ళు మంచి సొల్యూషన్ వెంటనే ఇమీడియట్గా చెప్తారు. దాన్ని బట్టి కొంచెం మంచిగా ఇప్పుడు ఇంకా కొంచెం అడ్వాన్స్గా చేసుకుంటున్నానండి మంచిగా. మాదొచ్చి చాలా చిన్న ప్లేస్ అండి. ఒకటేసారి అన్ని ప్లాన్స్ పెట్టలేదు, కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. ఇది మిద్దె తోట పెట్టి కూడా టూ ఇయర్స్ అవుతుంది. స్టార్టింగ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్తో స్టార్ట్ చేశాను. తెచ్చుకోగానే అవి కూడా మంచిగా సర్వైవ్ కాలేదండి. దౌనం అనేది ఎండాకాలం ఉండకపోయేది, కానీ ఇప్పుడు నాకు సమ్మర్లో కూడా దవనం మంచిగా వస్తుంది. అది అంతా పాటింగ్ మిక్స్లో కొంచెము తేడా అవ్వడం వల్ల నేను అట్లా చనిపోయాయి అనుకున్నాను. తర్వాత యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ చూసి ఎలా చేసుకోవాలో అవన్నీ చూసుకొని సొంతంగా నేను చేసుకున్నాను పాటింగ్ మిక్స్ అనేది. నీమ్ కేక్ యాడ్ చేయడం వల్ల కొంచెం వేరు పురుగు అలాంటివి రాకుండా ఆగాయన్నమాట. దాంట్లో మనకి లైట్ వెయిట్ ఉండాలి టెర్రస్ గార్డెన్ కాబట్టి కోకోపీట్ యాడ్ చేసేదాన్ని. సాయిల్ మిక్స్లో నేను కోకోపీట్, శాండ్ కూడా యాడ్ చేసేదాన్ని, ఎందుకంటే వేర్లకు మంచి ఫ్రీగా స్పేస్ ఉంటుంది, మొక్క మంచిగా బలంగా పెరుగుతుందని. అండ్ దీంట్లో నేను వర్మీ కంపోస్ట్ కూడా మిక్స్ చేసేదాన్ని. దాని తర్వాత మనకు కొంచెం మొక్కలు మంచిగా పెరిగాయి. అండ్ ఫర్టిలైజర్స్ కూడా నేను banana peels, onion peels ferment చేసి ఇచ్చేదాన్ని త్రీ డేస్ అలాగా. బియ్యం కడిగిన నీళ్ళు కూడా నేను వేస్ట్ చేయలేదు, మొక్కలకే వాడాను. అండ్ ఇప్పుడు మనము ఫర్టిలైజర్స్ కూడా ఇంట్లోనే కంపోస్ట్ టీ చేసుకునేదాన్ని. ఇది నాకు కొంచెము గార్డెనింగ్, హ్యాపీ గార్డెనర్స్ అనే గార్డెనింగ్ గ్రూప్లో నాకు యాడ్ అయినప్పుడు ఈ కంపోస్ట్ టీ గురించి తెలిసింది. అప్పారావు సార్ అని ఒక ఎక్స్పర్ట్ ఇది కంపోస్ట్ టీ తను స్వయంగా చేశారు. దాంతో మంచిగా ఈల్డ్ వస్తుంది, ఫ్లవరింగ్ ప్లాంట్స్, ఫ్రూటింగ్ ప్లాంట్స్ అన్నీ మంచిగా పెరుగుతాయి. చిన్న మొక్క నుంచి పెద్ద మొక్క వరకు మనం దేనికైనా వాడచ్చు. అన్నీ కొద్ది కొద్దిగా పెట్టుకున్నాను. అంటే ఇప్పుడు ఒకటేసారి నాకు అన్నీ సక్సెస్ కాలేదు. ఒకటి ఒక మొక్క గురించి అర్థమైనాక ఇంకా వేరే అలా తెచ్చుకోవడం అలా స్టార్ట్ చేశాను. దీంట్లో ఈల్డ్ కూడా మంచిగా ఉంటుంది. హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ నుంచి కూడా నాకు కొన్ని ప్లాంట్స్ వచ్చాయి, వెజిటేబుల్ ప్లాంట్స్ అని, సాప్లింగ్స్ అని, మళ్ళీ రేర్ సీడ్స్ అని, గుత్తి బీరకాయ సీడ్స్ అని, మళ్ళీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టమాటోస్, ఆహ్, దాంట్లో మనకి మన్ ఆహ్, సలాడ్స్‌లో వాడే టమాటోస్ ఒక ఇరవై ఐదు టైప్స్ నాకు మా ఫ్రెండ్స్ నుంచి వచ్చాయి. అండ్ వంకాయలు, క్రీపర్ బీన్స్ అని, మళ్ళీ బెండకాయలో నాలుగైదు రకాలు వచ్చాయండి. ఎలిఫెంట్ టాస్క్ అని, ఆహ్, వైట్ బెండ అని, స్టార్ బెండ అని, ఆహ్, కొంచెం రేర్ వెజిటబుల్ సీడ్స్ నాకు మా ఫ్రెండ్స్ నుంచి వచ్చాయండి, గార్డెనింగ్ గ్రూప్ నుంచి. ఆహ్, అక్కడి నుంచి నేను ఇట్లా కొంచెం సాప్లింగ్స్ మెల్లగా స్టార్ట్ చేసి ఆహ్, మొక్కలు పెట్టుకున్నాను. బెండకాయ చాలా బాగొస్తుందండి. బెండకాయలు, వంకాయలు, టమాటోలు. ఆహ్, వెజిటబుల్స్ మనం ఎక్కువగా టమాటోస్ వాడతాం కాబట్టి చాలా రకాల టమాటోస్ ఉన్నాయండి. అండ్ మనకిప్పుడు ఆకుకూరలు కూడా రెగ్యులర్‌గా వాడతాం కాబట్టి ఒకటి అయిపోతుంటే ఇంకొకటి స్టార్ట్ చేసుకోవచ్చు. ఆహ్, వీట్ గ్రాస్ కూడా నేను బాగా వాడతాను. ఆహ్, వీట్ గ్రాస్‌తోని జ్యూస్ మంచిగా ఆహ్, వన్ వన్ వీక్‌లో చేసుకోవచ్చండి. ఆహ్, ఒకటి స్టార్ట్ అయ్యేలోపు ఇంకొకటి వేసుకుంటూ ఉండాలి. ఒకసారి కట్ చేసాక మళ్ళీ కూడా వస్తుంది వీట్ గ్రాస్. ఆహ్, ఈల్డ్ అనేది మనకి ఫర్టిలైజర్స్ ఈ సమ్మర్‌లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మంచిగా ఉంటదండి. అదొక ఆహ్, ఎనర్జీ డ్రింక్ లాగా పనిచేస్తుంది చెట్లకు. ఆహ్, ఎనర్జీ డ్రింక్ వాడడం వల్ల అవి ఈవినింగ్ కూడా వాటరింగ్ కొంచెం లైట్‌గా చేసుకోవాలండి సమ్మర్ కాబట్టి. మార్నింగ్ మంచిగా వాటర్ ఇచ్చినా ఈవినింగ్ కొంచెం లైట్‌గా అట్‌లీస్ట్ స్ప్రే అన్నా చేసుకోవాలి.
ఆయిల్ క్యాన్లు, ప్లాస్టిక్ డబ్బాలు, పగిలిన బకెట్లు, గ్రో బ్యాగ్లు, కుండీల్లో మొక్కలను పెంచుతోంది రితిక. బిల్డింగ్ పై బరువు పడకుండా కోకోపీట్, మట్టి, vermi compost, neem cake, potting mix ను తయారు చేసుకుని వినియోగిస్తోంది.
సాయిల్ మిక్స్ సరిగా చేసుకోకపోవడం వల్ల కొంచెము ఫెయిల్ అయ్యానండి. ఆహ్, కొంచెం ఎక్స్‌పర్ట్స్ అడ్వైజ్ గార్డెనింగ్ గ్రూప్ నుంచి ఆహ్, తెలు తెలుసుకోవడం వల్ల, నా సొంతంగా చేసుకోవడం వల్ల కొంచెం ఇప్పుడు మంచిగా ఉందండి. అండ్ వాటరింగ్ సరిగా చేయకపోతే కూడా వంకాయలు, బీరకాయలు చేదొచ్చేస్తాయి. అందుకే రెగ్యులర్ వాటరింగ్ అనేది ఒక పర్ఫెక్ట్ టైం అనేది పెట్టుకోవాలి. ఎర్లీ మార్నింగ్. ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వర్ లోపు ఇచ్చుకుంటే మంచిగా సమ్మర్‌లో. ఆహ్, అండ్ మల్చింగ్ చేసుకోవాలండి. తేమ అనేది చెట్టులో ఎప్పుడు ఉండాలి. మిరపకాయ చెట్లకు ఇట్లా ఆకుముడత అనేది వచ్చేదండి. అది స్టార్టింగ్‌లో అర్థం కాలేదు. కొంచెం చేత్తో నేనే ఇలా నలిపేసి వాటరింగ్ చేసేదాన్ని. ఆహ్, సోప్ వాటర్ అలా కొట్టేసరికి అది మళ్ళీ రాకపోయేది. ఆహ్, మళ్ళీ టమాటోస్‌కి ఏంటంటే మా పుల్లటి మజ్జిగ చల్లడం వల్ల వాటికి కావాల్సిన హార్మోన్స్ అనేవి దొరికేవి. అట్లా టమాటోస్ ఈల్డ్ మంచిగా వస్తుంది. అండ్ మస్టర్డ్ కేక్ ఇవ్వడం వల్ల వంకాయలు బాగా వస్తాయండి. ఎప్సమ్ సాల్ట్ అండ్ మనకి ఇది టమాటోస్‌కి మంచిగా ఈల్డ్ అనేది వస్తుందండి. ఫస్ట్ టైమ్ ఇట్లా తెగుళ్ళు, ఆకుముడత అనేది, మిల్లీ బగ్స్ అనేది, అఫిడ్స్ అనేది ఇలా వచ్చినప్పుడు కొంచెం భయపడ్డాను, అది ఎలా యూస్ చేయాలో తెలియలేదు. అయితే తర్వాత యూట్యూబ్లో చూశాను, వేపాకుతోని పేస్ట్ చేసి అది బాగా బాయిల్ చేసి అందులో కొంచెం లిక్విడ్ సోప్ కలిపి కోకోనట్ ఆయిల్ కలిపి అది స్ప్రే చేయడం వల్ల అఫిడ్స్ అనేది, మిలీబగ్స్ అనేవి చచ్చిపోయాయి. అండ్ ఆకుముడతలు అనేది దానికి అదే వాడానండి. వేపపిండి ఇవ్వడం వల్ల నెమాటోడ్స్ అనేవి, వేరు పురుగు అనేటివి రావండి. నేను పాటింగ్ మిక్స్లో అలా కలుపుకునేదాన్ని. అట్లా కొంచెం పెస్ట్ కంట్రోల్ అలా మనకి మట్టి నుంచి కూడా రాకుండా ఆగేదండి. వేపపిండి అనేది బాగా ఒక టెన్ పర్సెంట్ అలా ఇచ్చేదాన్ని. ఫర్టిలైజర్స్ లిక్విడ్ రూపంలో అయితే నేను జీవామృతం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తానండి. నేను ఇది మార్చి మార్చి ఇస్తుంటాను. కంపోస్ట్ టీ ఒక ఫిఫ్టీన్ డేస్కి, జీవామృతం ఒక ఫిఫ్టీన్ డేస్ అని, మళ్ళీ బియ్యం కడిగిన నీళ్ళైతే టూ త్రీ డేస్కి ఒకసారి ఇస్తూనే ఉంటాను. అది కొంచెం ఫర్టి ఫర్మెంట్ చేసుకొని ఇస్తాను. ఘనజీవామృతం ఇస్తాను. ఆవు పిడకలు వన్ ఇయర్ అయిపోయినాక అది వాడతాను, అది తెచ్చి స్టోర్ చేసుకుంటా అండి. మంచిగా దాన్ని వన్ ఇయర్ దాటాక ఇవ్వాలి, లేకపోతే ఆవు పిడకలతోని కూడా మళ్ళీ వేరు పురుగు అనేది వస్తుంది. అది మంచిగా ఎండలో పెట్టి కొంచెం పౌడర్ లాగా చేసుకొని అది సాలిడ్గా ఇస్తానండి నేను. అండ్ బూడిద కూడా చల్లుతానండి, పెస్ట్ అనేది మంచి కంట్రోల్ అవుతుంది. బూడిద చల్లడం వల్ల మనకి ఈ అఫిడ్స్ అని, మిలీబగ్స్ అనేవి కూడా చచ్చిపోతాయి. గానుగ నూనె తీసే దగ్గర పల్లి చెక్క అని, మళ్ళీ నువ్వుల చెక్క అని, ఇది అండ్ మస్టర్డ్ కేక్ అని ఇవన్నీ అక్కడ నుంచి తెచ్చుకుంటా అండి. ఇవి డైరెక్ట్గా ఇవ్వద్దు, కంపోస్ట్ టీ లాగా చేసుకొని మొక్కలకి ఇస్తే చాలా బలం అండి. లేకపోతే అది బాగా ఎండబెట్టి తర్వాత పౌడర్ చేసి అలా వేసుకోవచ్చు, కానీ దానికి కూడా ఒక సిక్స్ మంత్స్ అనేది టైం పడుతుంది. డైరెక్ట్ వేయడం వల్ల పందికొక్కులు అనేవి వస్తాయి, వేరే పురుగులు అనేవి వస్తాయి. అది దానివల్ల మొక్కలు చచ్చిపోతాయండి. మనం ఎప్పుడు డైరెక్ట్ ఏది ఆవు పేడ కూడా డైరెక్ట్గా ఇవ్వద్దు మనము. నేను అలా చేసుకునేదాన్ని. ఆవు పేడ కూడా మంచిగా ఎండబెట్టి పౌడర్ చేసి నేను ప్రతి ఒక్క తొట్టికి ఒక స్పూన్ అట్లా వేస్తూ ఉంటానండి పది రోజులకు ఒకసారి.
ఇరవై ఐదు గజాల్లో రెండు వందల మొక్కలను ఏ విధంగా పెంచుతున్నారో రితిక మాటల్లోనే విందాం.
నేను ఫస్ట్ స్టార్ట్ చేయడమే ఈ తులసి మొక్కతో స్టార్ట్ చేశాను, మిద్దె తోట. దాంతో ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెట్టుకున్నానండి. ఈ తులసి తర్వాత ఈ తమలపాకు తెచ్చుకున్నా అండి పూజ కోసమని, మనీ ప్లాంట్ అని. మళ్ళీ ఇది ఉసిరి చెట్టు అండి, ఇది కార్తీక మాసంలో పూజ చేసుకునేదాన్ని. ఉసిరి చెట్టు, శమీ వృక్షము, దేవతా వృక్షాలు కూడా పెట్టుకున్నాను. ఇది కార్డినల్ క్రీపర్ అండి. దీనికి మంచి మెజెంటా కలర్ ఫ్లవర్స్ వస్తాయండి ఈ క్రీపర్కి. ఈ ఫ్లవరింగ్ సాప్లింగ్స్ ఇలా వంకాయ ఇవి వేసుకుంటాను. ఇవి కొంచెం పెద్దగయ్యాక మళ్ళీ రీపాట్ చేస్తానండి నేను. చెనంగాకు ఆకుకూర ఇది ఎంత తెంపినా ఇది మళ్ళీ వస్తుందండి. ఈ సీడ్స్ దీనికి బాగా వస్తాయి. సీడ్స్ నేను ఇది నా చాలా మంది ఫ్రెండ్స్కి నేను షేర్ చేశాను.
అండ్ శంఖపుష్పి సీడ్స్ కూడా బ్లూ కలర్ ముద్ద శంఖపుష్పి అండి. ఇది కూడా బాగా షేర్ చేస్తాను, ఫ్రెండ్స్ బాగా అడుగుతారు ఆకుకూరలు అవి సీడ్స్ కావాలని. అండ్ ఇది రేర్ ప్లాంట్ అండి, ఇది బ్లీడింగ్ హార్ట్ అంటారు దీన్ని. నేను ఇది వెస్ట్ బెంగాల్ నుంచి తెప్పించుకున్నాను కొరియర్లో. దీంట్లోనే ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇది మంచి సెంట్ మల్లి అండి, ఇది పింక్ కలర్ వస్తాయి, షర్మిలా ఫ్లవర్స్ అంటారు. అండ్ ఇది నూరు వరహాలు, వైట్ కలర్ వస్తుంది. అండ్ దీంట్లోనే శంఖపుష్పి ఉంది, వైట్ కలర్. దీంట్లో ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయి, చిన్నవి సాప్లింగ్స్ ఇంత పెద్దగా అయ్యాయి. మళ్ళీ రీపాట్ చేయాలి రెయినీ సీజన్లో. అవి స్ట్రాబెర్రీస్. ఇది మంచి నాటు గులాబ్ పువ్వు చెట్టు అండి, ఇది మంచి స్మెల్ వస్తుంది. సరస్వతి ఆకు మంచిగా ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. సమ్మర్ కాబట్టి కొంచెం కలర్ మారింది. ఆకుకూరలు ఇలా వేసుకున్నానండి, మెంతం కూర, పాలకూర ఇలా. మళ్ళీ అది రీపాట్ చేస్తాను పక్క దాంట్లో. ఇది అమెరలి బల్బ్స్ అండి. ఇది ఒక గార్డెనింగ్ ఫ్రెండ్ ఇచ్చారు నాకు. ఇది ఒక్క బల్బుతోని మళ్ళీ పక్కకు చాలా బల్బ్స్ షూట్స్ వస్తాయి. అది గర్బెరా ఫ్లవర్, మంచి రెడ్ కలర్ అండి అది. ఇది దొండ చెట్టు అండి. ఇది టూ ఇయర్స్ నుంచి ఉంది నాకు దొండ. దీనికి దొండకాయలు ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాయి. ఇది ముద్ద గన్నేరు. ఇది ఇలాచీ ప్లాంట్ అండి, పెట్టి వన్ ఇయర్ అవుతుంది. ఈ ఇలాచీ రావాలంటే త్రీ టు ఫోర్ ఇయర్స్ పడుతుందంట. పుదీనా ఇలా, ఇవి టమాటోస్ లైన్గా టమాటోస్ ప్లాంట్స్, వంకాయలు పెట్టుకున్నా అండి. ఇలా క్లోజ్ అవుతాయి. ఇది టచ్ మీ not చెట్టు. ఇది క్లే పాట్కి నేనే పెయింటింగ్ చేశాను. ఇది వైట్ మనీ ప్లాంట్ అంటారు. ఇవన్నీ లైన్గా టమాటోస్ అండి. ఇవి చిన్న చిన్న సాప్లింగ్స్ పెట్టాను, పెద్దగా అయ్యాయి. ఇది చాలా చిన్న సాప్లింగ్ పెట్టాను, ఇప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది వంకాయ. ఇదేమో ఇది ముళ్ళ వంకాయ అంటారు, ముళ్ళులు ఉన్నాయి. అండ్ ఇది బ్రింజాల్ పర్పుల్ కలర్ అండి. మల్చింగ్ ఇలా చేసుకోవాలండి, ఎండిపోయిన ఆకులు ఇలా వేసుకోవడం వల్ల తొట్టిలో ఎప్పుడు తేమ ఉంటుందండి. ఇది ఫిగ్ అంజీర్ అండి. దీనికి ఇంకా ఫ్లవరింగ్ వచ్చింది, ఫ్రూటింగ్ రాలేదు ఇంకా. ఇదేమో దానిమ్మ చెట్టు, దీనికి కూడా బాగానే దానిమ్మకాయలు వచ్చాయి. ఇవైతే మల్బెరీస్ వస్తూ ఉంటాయి బాగా. ఈ మల్బెరీస్ అనేవి ఇలా నల్లగా అయినప్పుడు తీయగా ఉంటాయి, రెడ్గా ఉన్నప్పుడు పుల్లగా ఉంటాయి. కీరా చెట్టు ఇది ఫ్లవరింగ్ వచ్చింది, ఓన్లీ మేల్ ఫ్లవర్స్ వచ్చాయి, ఇంకా ఫీమేల్ ఫ్లవర్స్ రాలేదు. అండ్ ఇది మామిడి చెట్టు అండి, పూత వచ్చింది, ఫస్ట్ టైం పూత వచ్చింది, రాలిపోయింది. సెకండ్ టైం నిలబడుతుందంట. అది అది మునగ చెట్టు అండి, దానికి మునక్కాయలు వస్తూ ఉంటాయి. వన్ మీటర్ లాంగ్ ఉంటుందండి మునక్కాయ.
ఇది పింక్ తోటకూర అండి. తోటకూర బాగా వస్తుందండి ఎండాకాలము. ఇలా పింక్ తోటకూర వేసుకున్నాను. ఇది తెంపుతున్న కొద్దీ థిన్నింగ్ అవుతుంది, వేరే చెట్లు పెరగడానికి ప్లేస్ దొరుకుతుంది. చిన్నది బోన్సాయ్ అండి. ఇది చిన్న చాలా మంచి స్మెల్ వస్తాయి, ఆరెంజ్ జాస్మిన్ అంటారు దాన్ని. అది కూడా రేర్ ప్లాంట్ అండి. బోన్సాయ్ అండి, desert rose, white and pink. దాని పక్కన ఉన్నది seven years plant, red colour bonsai desert rose వస్తుంది. ఈ బోగెన్విల్లే ఫ్లవర్స్ అనేవి మనకి సమ్మర్ చాలా బాగా వస్తాయి బ్లూమింగ్. అండ్ ఇది గంగవేల కూర అండి, ఎండాకాలం బాగా వస్తుంది. గంగవేల కూర తింటారు కదా, మామిడికాయ వేసుకొని పప్పు చేస్తారు. ఈ ఫౌంటైన్ పెట్టుకున్నానండి నేను. ఈ వాటర్ సౌండ్ అనేది మైండ్కి రిలాక్సింగ్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది సౌండ్. ఇది పెప్పర్మింట్ తులసి అండి, మౌత్ ఫ్రెషనర్ లాగా మనకి పనిచేస్తుంది. ఈ పెప్పర్మింట్ తులసి మనకు చూయింగ్ గమ్ తిన్నట్టే ఉంటుంది. అండ్ ఇది లవంగ తులసి అండి. నా దగ్గర చాలా రకాల తులసి ప్లాంట్స్ ఉన్నాయి. బ్రహ్మకమలం అండి, దీంట్లోనే స్ట్రాబెర్రీది రన్నర్ బడి స్ట్రాబెర్రీ ప్లాంట్ కూడా వచ్చేసింది ఇందులో. ఇది లెమన్ గ్రాస్, ఒక బల్బ్ పెడితే ఇన్ని ఇన్ని ప్రాపగేట్ అయ్యాయి. ఇదేమో స్పైడర్ లిల్లీ ప్లాంట్ అండి. ఒక చిన్న బల్బు మా మదర్ దగ్గర నుంచి పెట్టాను, అవి చాలా ప్లాంట్స్ ప్రాపగేట్ అయ్యాయి. బాగుంటాయి ఆ ఫ్లవర్స్. బిర్యానీ ఆకు. ఇది ముద్దగన్నేరండి. నేను వేములవాడ నుంచి వచ్చేటప్పుడు ఒకరింట్లో చూసి తెంపుకున్నాను. చిన్న కొమ్మ పెడితే ఇది మంచి ప్లాంట్ వచ్చింది. కాలీఫ్లవర్స్ వేసుకున్నాను అండి, సాప్లింగ్స్ ఫస్ట్ టైం పెట్టాను, ఇప్పుడిప్పుడు రెడీ అవుతున్నాయి. ఇవేమో క్యాబేజ్, క్యాబేజ్ కూడా రెడీ అవుతుంది. త్రీ మంత్స్ డ్యూరేషన్ అండి, నైంటీ నైంటీ డేస్కి అది రెడీ అవుతుంది మనకి. ఇది స్వీట్ లైమ్ చాలా వస్తాయండి, దీనికి ఒక ట్వంటీ థర్టీ వస్తాయి. ఇది తొక్కతోనే తినేసేయచ్చు. ఈ నిమ్మకాయ. ఇది ఆల్ స్పైస్ అండి, దీంట్లో అన్ని రకాల మసాలా ఉంటుంది. ఇది ఒక్క లీఫ్ వేసుకున్నా చాలు మనకి. All spice plant. ఈ ఆయుర్వేదిక్ గాలి కూడా మనకి చాలా మంచిదండి. పుదీనా ఇలా వేస్తూ ఉంటాను, ఎంత తెంపితే అంత వస్తుందండి మాకు పుదీనా. Star fruit plant, star fruits చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సీజన్. ఇప్పుడు ఇన్ని ప్లాంట్స్ ఇంత చిన్న ప్లేస్లో నేను సెట్ చేసుకున్నా అండి ఆర్గనైజ్డ్గా.